నమస్తే, నా పేరు షరీఫ్, welcome to UTV. 4 రోజులుగా సినీ కార్మికుల సమ్మె కొనసాగుతోంది. అది ఎంతకు తెగడం లేదు. ఈ సమ్మె వల్ల నష్టపోతోంది తామంటే తాము అంటూ ఇటు కార్మికులు అటు నిర్మాతలు చెబుతూ ఉన్నారు. మొత్తం ఎపిసోడ్లో వాస్తవం ఏంటి, నిజంగా నష్టపోతుంది ఎవరు, కార్మికుల డిమాండ్లేంటి, నిర్మాతలు ఏం చెప్తున్నారు, ఇలాంటి అంశం మీద పూర్తిగా మాట్లాడడానికి ప్రముఖ నిర్మాత నటులు త్రిపురనేని చిట్టిబాబు గారు జూమ్ లైన్లో అందుబాటులో ఉన్నారు. సార్ నమస్తే సార్. సార్, మొత్తం మనకు అర్థం చేసుకుంటే రోజుకి ఈ మొత్తం గొడవ వల్ల కోటి రూపాయలకు పైగా రోజుకి నష్టం వస్తుంది అనే మాట ఒకటి వినబడుతుంది, అది నిజమేనా సార్?
కార్మికుల కడుపు కోత ఏంటి? వాళ్ళ కడుపు మంట కన్నా వాళ్ళ దీనికన్నా ఏమి కాదు కదా. ఎవరికో నాకు 100 30 కోట్లు వాళ్ళు పోతుంది కనుక వాళ్ళు బతుకుతున్నా సరే వాళ్ళకి పరిస్థితి ఎలా ఉన్నా సరే నాకు అనవసరం అంటే కుదరదు.
కార్మికుల సమస్యలు, కార్మికుల ఆకలి తీరాల్సిన దారి దొరకాలి.
ఉంది. ఇది వాళ్ళు ఏమైనా కార్మికులు అప్పడంగానో లేకపోతే సడన్ గా వచ్చేసేసి ఏదో గుర్తింపు కోరికలో కాదు.
అంటే 30% పెంచితే మాకు నష్టపోయే ప్రమాదం ఉందని అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం సార్?
ఎవరు నష్టపోతారు అదే ఆలోచిస్తారు. ఎవరు నష్టపోతారు?
నిర్మాతలు.
పెద్ద ప్రొడ్యూసర్లకి నిర్మాతలు రెండు భాగాలు ఉన్నారు. పెద్ద నిర్మాతలు కోట్లు 100 కోట్లు 200 కోట్లు పెట్టేవాడికి దీనివల్ల వచ్చే 2 కోట్లు ఎక్స్ట్రా అవుతుంది 80 రోజులు. చిన్న సినిమాలు లేకపోతే మనకు లేదు. పెద్ద సినిమాలు మొత్తం కలిపి సంవత్సరం 20, 15 సినిమాలు, 15, 10, 20 ఉంటాయి. మొత్తం 170 సినిమాలు చిన్న సినిమాలే. వాడికి డబ్బు వస్తుందో రాదో తెలియదు, వాడు ఓటీటీ కొంటాడో లేదు, వాడి శాటిలైట్ వ్యాపారం ఉంటుందో లేదు, ఒక ప్యాషన్ కొద్దో, ఒక ఇంట్రెస్ట్ కొద్దో, ఒక దీనికోసం వస్తాడు, మనకు పెడతాడు, మనకు జీతాలు ఇస్తాడు, మనం ఉంటాడు, వాడు వస్తే ఉంటాడు, లేకపోతే పోతాడు.
అవును, ఒక పెద్ద హబ్గా తయారైంది మొత్తం తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తం ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తుంది అని చెబుతున్నారు కూడా.
ఉంది. ఆ ఫలం, ఆ ఆనందం, ఆ ఫలం మా దగ్గరికి రావట్లేదు. ఆ నలుగురికి, ఆ హీరో, ఆ ప్రొడ్యూసర్, ఆ డైరెక్టర్, ఆ హీరోయిన్ వాళ్ళకి వెళ్తున్నాయి కదా ఆ ఫలాలు. మా కనీసం వాళ్ళ రూపాయి అంటే మా 10 పైసలు అందాలి కదా. మేము పార్ట్స్ కదా, మేము లేకుండా సినిమాలు అయిపోతాయా? ఒక హీరో హీరోయిన్ డైరెక్టర్ సినిమా అయిపోతుందా? పెద్ద సినిమాలు 10 కోట్లు పైన తీసే సినిమాలు దానికి 30% పెంచి ఇవ్వండి, అడగండి, ఇవ్వచ్చు కూడా. 30% పెంచి వాళ్ళ మొత్తం సినిమా మీద 2 కోట్లు తేడా వస్తుంది. 100 కోట్ల సినిమా వాడికి 2 కోట్లు తేడా వస్తుంది, ఏముంది కదా. అప్పటికి పెద్ద సినిమా తీసేవాడు ఇస్తున్నాడు, టికెట్ అమ్ముకోవడానికి గవర్నమెంట్ దగ్గర అడుగుతానికి అన్ని తయారవుతున్నారు కదా. 2 లక్షలు 2 కోట్లు కార్మికుల కోసం తప్పే లేదు కదా, కష్టపడి పనిచేస్తారు కదా. సో ఇలా వయా మీడియాగా కార్మికులు అంగీకరించండి. 2 లేయర్స్, ఒక చిన్న సినిమాకు ఒక పద్ధతిలో పనిచేస్తాం, పెద్ద సినిమాలు ఎట్లా డిసైడ్ చేస్తాం? డిసైడ్ చేస్తాం. ఎందుకంటే రిజిస్టర్ చేసే సినిమా తీయడానికి మొదలెట్టేటప్పుడు కంపెనీ చేయాలి. అప్పుడే నువ్వు ఏ రేంజ్ సినిమా తీస్తున్నావు, ఏ గ్రేడ్, ఏ రేంజ్ సినిమా తీస్తున్నావు, బి రేంజ్ అన్నాడు అనుకో, అప్పుడే సర్టిఫికేట్ ఇస్తాం. వాడి ఆ బి రేంజ్ రెమ్యునరేషన్ కరెక్ట్ ఇస్తాడు. లేదు పెద్ద రేంజ్ ఇస్తారంటే పెద్ద రేంజ్ సర్టిఫికేట్ ఇస్తారు, ఏ రేంజ్లో ఇది సింపుల్గా సాల్వ్ అయ్యేది. బొమ్మలు కాకుండా ఒక సినిమా మీద 2 కోట్లు అనేది ఏదో పెద్ద ఉపద్రవం అయిపోయినట్టు, కాస్త వేగం అయిపోయి అయిపోయినట్టు.
అవును, అంత సింపుల్గా అంటే మీరు చెప్తున్నంత సింపుల్గా తెగకుండా ఇది నానుతుండడానికి కారణం ఏమై ఉండొచ్చు అని అనుకుంటున్నారు సార్?
మన కార్మికులు ఏమై ఉంటుందంటే పెద్ద బడా ప్రొడ్యూసర్లు చిన్న సినిమాలని ముఖాన్ని పెట్టి వాళ్ళు మిగతా వాళ్ళకి పెట్టడానికి హీరోలకి వాళ్ళకి డైరెక్టర్లకి ఎవరికి పడితే వాళ్ళకి పెట్టిన హీరోయిన్ పక్కన ముగ్గురు అసిస్టెంట్లు, స్టంట్ మాస్టర్ కూడా ఒక అసిస్టెంట్, ఒక మేనేజరు, ఇలా అడ్డదిడ్డంగా పెట్టడానికి ఇష్టం. కానీ కష్టపడి లైట్లు మోసి కార్మికులు ఇవ్వడానికి అందుకే చిన్న సినిమాలు చూపిస్తున్నారు పూచిగా. అయిపోతే చిన్న సినిమా అయిపోతుంది, ఇలా అయితే చిన్న సినిమాలు ఏమైపోతుంది. వీళ్ళు చిన్న సినిమాలు తీయరు, తీసిన పెద్ద సినిమాలే. కానీ మాట్లాడే చిన్న సినిమాల గురించి మాట్లాడతారు. తిరుపతి ఆ చిన్న సినిమాలు పెట్టి ఈ పెరుగుదలని, ఈ రేట్లు పెంచడాన్ని కండెమ్ చేయించారు చిన్న సినిమాల రూపం. అందుకని మేల్కోవాలి కార్మికులు. మీరు ఆ చిన్న సినిమాలు చూపించి మిమ్మల్ని బదనాం చేస్తున్నారు. ఇప్పుడే ఇలా ఉంటే ఇంక ఈ రేట్లు పెంచి చిన్న సినిమాలు ఎక్కడ నుంచి తీస్తారయ్యా?
అంటే వేతనాలు పెంచే మాట దేవుడికి ఎరుగు, సరే వేతనాల సంగతి అలా ఉంచితే, బట్ స్కిల్ బట్టి మేము డబ్బులు ఇస్తున్నాము, ఒకవేళ ఎక్కువ స్కిల్ ఉన్న అతనికి ఆ రోజుకి ఆ డిమాండ్ని బట్టి అవసరాన్ని బట్టి ఎక్కువ పే చేస్తున్నాము అనే మాట కూడా వినపడుతుంది కదా.
మనందరికీ ఆ మాట అంటున్న అతనికి, ఆ మాట అంటున్న అతనికి బుద్ధి జ్ఞానం ఏమీ లేదు, విషయ పరిజ్ఞానం లేదు.
<laughs>
గాలి బాగుడు గాలి తనంగా ఏదో పడవచ్చు. సినిమా ఏదో పిచ్చి బాగుడు వాగడం బుద్ధి జ్ఞానం ఏంటి ఏం చెప్తుంది? నా మేకప్ అసిస్టెంట్ కూడా స్కిల్డే, నా లైట్ బాయ్ కూడా స్కిల్డే, నా అసిస్టెంట్ కూడా స్కిల్డే. ఎవడు స్కిల్డ్ కాదు? అయ్యో ఆ రక నువ్వు ఎంత స్కిల్డ్ సినిమా తీయడానికి? డబ్బులు నీ స్కిల్ ఉన్నప్పుడు సినిమా తీసే స్కిల్ నీకుందా? ఏంటి స్కిల్
మీ దృష్టిలో మీరు స్కిల్ అయిన పర్సన్, నా దృష్టిలో నాకు స్కిల్ కాదు, అట్లా అది కూడా గొడవ ఉంది కదా.
అది? ఇప్పుడు స్కిల్ అనేది నా లైట్ నా బటర్ పేపర్ పట్టాల మా లైట్ అసిస్టెంట్. బటర్ పేపర్ సరిగ్గా పెట్టకపోతే వన్ మోర్ స్కిల్ ఉంటేనే కరెక్ట్గా పెడతాడు.
ఇమ్మెటీరియల్ అది.
టచ్అప్ అబ్బాయి ఉంటాడు, మేకప్ ఆ క్లాత్లో ఉడుకులో వేసి ఇస్తాడు. ఆ ఉడుకులో కరెక్ట్గా ఎంత లెవెల్లో వేయాలి అంత లెవెల్లో ఇస్తే వాడు టచ్అప్ చేసుకుంటారు. షార్ట్ షార్ట్ మధ్యలో అది ఎక్కువ పోస్తే అంటే ఓవర్గా చేసారంటే అది పట్టుకుంటే మొత్తం మేకప్ పోతే మళ్ళీ మేకప్ చేసుకోవాల్సి
అవును సార్, మీరు సమ్మెకు పిలిపించారు, చర్చలు కొనసాగుతూ ఉన్నాయి. అవి కొనసాగుతుండగానే మేము ముంబై నుంచి వేరే కార్మికుల్ని తెచ్చుకొని షూటింగ్ జరుపుకుంటుంటే దాన్ని అడ్డుకునే హక్కు మీకు ఎక్కడిది అని కూడా నిర్మాతలు ప్రశ్నిస్తూ ఉన్నారు.
అది అసలు మీరు చర్చలు జరుగుతూ ఉండగా కావాలి కాబట్టి రెచ్చగొట్టు కాబట్టి అక్కడ చేస్తాం, ఎక్కడ తెస్తే ఇక్కడ ఇండస్ట్రీ నమ్మకం లక్షల మంది ఇక్కడ ఉంటే వీళ్ళ పక్కన దోసేసి మీరు పోండి, మీ ఉంటే ఎంత ఊడితే ఎంత మేము ఎక్కడ తెచ్చుకుంటాం అంటే పిచ్చా, ఇష్టమా మీ ఇష్టమా అని ఏదో పెద్ద సినిమా తీస్తున్నారంటే మీ ఇష్టమా? ఇండస్ట్రీనా మనుషుల జీవితాలు వాళ్ళ కడుపు మీద తంతారా? మీరు కార్మికుల కడుపు మీద తంతారా? కానీ మీ
మరి దాని మీద కేసు దాకా కూడా వెళ్ళారు సార్ వాళ్ళు, కేసు కూడా పెట్టినట్టున్నారుగా.
అదే నేను కోర్టు ఇక్కడ ఒకటి తెలుసుకో, we are not industry. అసలు ఆ మాట్లాడుతున్న మనిషికి సగం కూడా జ్ఞానం ఉందో లేదో. We are not an industry, మన పరిశ్రమ కాదు, ఇండస్ట్రీ అనేది కాదు. ఎప్పుడు సుష్మా స్వరాజ్ దీనికి ఇండస్ట్రీ స్టేటస్ ఇవ్వాలని పెడితే అది ఇప్పటికీ పెండింగ్ లో ఉంది. అది అవలా ఇండస్ట్రీ మనకు లేదు, మనకు ఓన్లీ ఫెటర్నిటీ. ఇండస్ట్రీ లాగా కాంట్రాక్ట్ అయ్యి రూల్స్ అవి మనకు వర్తించు కాబట్టి వర్తించడమే కాదు, ఆ రూల్స్ లో మన సినిమాలు తీయలేము. రకరకాల సమస్యలు ఉన్నాయి అక్కడ. ఆ ట్రేడ్ యూనియన్ రూల్స్ ప్రకారం వెళ్తే, ఇండస్ట్రీ రూల్స్ ప్రకారం వెళ్తే వాళ్ళ పికప్లు ఉండవు, డ్రాపింగ్లు ఉండవు, వాళ్ళ ఫుడ్ టిఫిన్ ఏం ఉండవు, వాళ్ళ టిఫిన్ వాళ్ళు తెచ్చుకోవాలి, వాళ్ళు రాక వాళ్ళు రావాలి, ఇవన్నీ ఉండవు. ఇవన్నీ మనం ఇస్తున్నాం వాళ్ళ కనుక కార్మికులు ఒప్పుకోరు, కొత్తగా మారింది. అలాగే నిర్మాతలకు కూడా సమస్య ఏంటి, అది వచ్చిందంటే వీళ్ళ గ్రాడ్యుయేట్ టీఏలు, డిఏలు, పెన్షన్లు, రిటైర్ అయిపోయిన పెన్షన్లు ఇవన్నీ వస్తాయి. ఎక్కడికి ఎవరు రిటైర్మెంట్, ఎవరు పెన్షన్, ఎట్లా ఈ ఫ్రీలాన్స్ కాల్షీట్ ఏంటి? నీ పనికే కదా వస్తాను, వచ్చినాక పని చేస్తాను, డబ్బులు తీసుకుంటావు. అలా కాకుండా ఈ ఇష్ట అక్షరాల కంటే ఇలాగో అర్థం పర్థం లేకుండా గతంలో వాళ్ళు అడగను, గత ప్రొడ్యూసర్ వెనక ఆలోచన లేకుండా ఓకే ఏముందయ్యా ఇలా క్యాజువల్ గా అనేసి ఇవాళ లేదు. ఎవరు ఒక ఎందుకు కావాలి
సార్ చివరిగా ఒక ప్రశ్న సార్, అంటే త్వరలోనే మొత్తం ఎన్నికల అంటే కార్మికుల సంఘాలకి ఎన్నికలు జరగబోతున్నాయి. సో ఎన్నికల నేపథ్యంలోనే వివాదాన్ని తీసుకొచ్చారు, ఉన్నట్టుండి సమ్మెకి పిలుపునిచ్చారు అనే ఒక వాదన కూడా వినపడుతూ ఉంది.
ఎన్నికలు?
మొత్తం ఫెడరేషన్ ఎన్నికలు అంటే మొత్తం కార్మికుల సంఘాల ఎన్నికలు త్వరలో జరగబోతున్నాయనే వాదన ఉంది సార్.
విషయ పరిజ్ఞానం లేకుండా అర్ధజ్ఞానము అజ్ఞానంతో మాట్లాడేవాడు. ఇది 2 ఏళ్ల క్రితం జరిగిన అగ్రిమెంట్. ఆ మాట్లాడేవాళ్ళ సన్నాసం తెలియాలి. 2 ఏళ్ల క్రితం అగ్రిమెంట్ అది date, last date deadline August 25th, 1st August 20 agreement between federation జరిగింది. అది అయిపోయింది. ఒకటో తారీఖు కరెంట్ మొదలైంది. దీనికి దానికోసం మొదలెట్టారు, దీనికోసం మొదలెట్టారు. నేను పిచ్చి బాబులు ఏదో ఎలక్ట్రానిక్ అంటే అజ్ఞానము అర్ధజ్ఞానంతో మాట్లాడితే దానికి ఫలం లేదు. విషయం.
Thank you sir, thank you so much మీ విలువైన సమయాన్ని కేటాయించి వివరాలు తెలియజేసినందుకు. మొత్తానికి నిర్మాతలు బాగుండాలి, అలాగే కార్మికులు కూడా బాగుండాలి. వీళ్ళిద్దరి మధ్య ఏర్పడ్డ ఈ ప్రతిష్టంభన త్వరలోనే పూర్తిగా సద్దుమణుగుతుందని ఆశిద్దాం. Thank you so much వివరాలు అందించినందుకు. చూస్తూనే ఉండండి utv.